చెప్తే మీరు నమ్ముతారో లేదో కానీ ఈ యూట్యూబ్లో వీడియోలు స్టార్ట్ చేసినప్పటి నుండి ఏమన్నా తెలియకపోతే యూట్యూబ్లో చూసి నేర్చుకునుడే అవుతుంది, నేర్చుకున్నది మళ్ళీ తీసి రిజల్ట్ ఎట్లా వచ్చింది అని చెప్పేసి యూట్యూబ్లో పోస్ట్ చేసుడే అవుతుంది. ఒక నేనే కాదు, యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేసేటోళ్ళు అందరూ ఇట్లనే ఉంటారు కావచ్చు. నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, భూమి గుండ్రంగా ఉన్నట్టు యూట్యూబర్ల బ్రతికంతా యూట్యూబ్ చుట్టే తిరుగుతుంది కావచ్చు. అయితే నేను ఒక షార్ట్ అప్లోడ్ చేసిన కదా ఇంతకుముందు, ఇట్లా టమాటా కుళ్ళిపోయినది ఉంటే పక్కన పడేయకుండా ఇట్లా మట్టిలో పెడితే మంచిగా మొలకలు వచ్చినాయి, టమాటా గుడ్డలు వచ్చినాయి అని చెప్పేసి ఒక వీడియో పెట్టినా కదా. ఇక నాకు సక్సెస్ అయినాక నేను ఊరుకుంటానా, మా చెల్లెకి ఫోన్ చేసి చెప్పిన ఇట్లా మంచిగా వచ్చినాయి, నర్సరీలో కొనుడు కంటే ఇట్లనే ట్రై చేయి, ఇంకా మంచిగా వస్తాయి కదా అని చెప్పిన. కాకపోతే మా చెల్లెకి అర్థం కాలే. ఇక ఇవాళ కరీంనగర్లో పనుండి మా చెల్లె దగ్గరికి పోయినా, కూర కోసం మన టమాటాలు కట్ చేస్తుంటే మా బిడ్డ ఎలుక లెక్క వచ్చి తాపకొన్ని తాపకొన్ని అన్నీ ఎలుక లెక్క కొరికి పక్కకు పడేసింది అన్నట్టు. ఇక మా చెల్లె డ్రైనేజ్లో పడేద్దామని ఆ పక్కన తీసి పెట్టిన తర్వాత ఆ గిన్నెందుకు నాకే కనిపించింది. ఇక మనం ఆగుతామా, మనల్ని ఆపతరం అవుతుందా ఎవరికైనా? ఫటాఫట్ ఇట్లా చిన్న చిన్న ముక్కలైతే కట్ చేసిన మధ్య మధ్యలో. ఆల్రెడీ మా చెల్లె దగ్గర కొన్ని ఇట్లా ఉన్నాయి, మట్టి కుండలు అవి ఉన్నాయి, మట్టి గిన్నెలు ఇట్లా ఉన్నాయి, చెట్ల కోసం అట్లా పెట్టినాయి అని చెప్పేసి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ కొన్ని కొన్నిట్లలో మా చెల్లె కూడా ఉల్లిగడ్డలు పెట్టింది. ఇక నేను పక్కకు స్పేస్ ఉంటుంది కదా, ఇవి ఎట్లాగో చిన్న చిన్న మొక్కలు వస్తాయి కదా అని చెప్పేసి అంత స్పేస్ అంత ఎక్కువ ఏం ఉండదులే అని ఇక వీటన్నిటిని ఇట్లా కుక్కి పెట్టేసిన అన్నట్టు దగ్గర దగ్గర మంచిగా అడ్జస్ట్ చేసి పెట్టిన. ఇక కొంచెం తడి ఇవ్వాలి కదా అని నీళ్ళైతే గిట్లా జల్లిన. సో మీరు కూడా ఎప్పుడన్నా టమాటాలు పాడైనాయి అని చెప్పేసి అట్లా పుక్కట్ల పెరట్ల పడేయకుండా కొంచెం మెత్తటి మట్టిలా ఇట్లా కట్ చేసి పెట్టుండి, మంచిగా హెల్ప్ అవుతుంది. మంచిగా చిన్న చిన్న మొక్కలు వస్తాయి. నేను ఆల్రెడీ చేసింది ఉండే ఒకటి షార్ట్ అప్లోడ్ చేసిన, అది కూడా దీని కింద ట్యాగ్ చేస్తా చూడండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా మరి? Thank you.